బ్రేకింగ్ న్యూస్, తల్లికి వందనానికి సంబంధించి మరి ఇప్పుడిప్పుడే కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. ఎవరికైతే ఇంకా జమ కాలేదో వారందరూ చూడండి. మరి అదేవిధంగా జమ అయిన వాళ్ళు కూడా మరి వివరాలు చూసినట్లయితే ఎదుటి వాళ్ళకి షేర్ చేయడానికి మీకు ఖచ్చితంగా అవకాశం కలుగుతుంది. ఖచ్చితంగా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఎదుటి వాళ్ళకి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడే అవకాశాలు కూడా ఉంది. మరి పూర్తి ఇన్ఫర్మేషన్ని తెలుసుకోండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు జమ అన్నట్లుగా వచ్చింది. అకౌంట్లో ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేది జమ చేయడం కూడా జరిగింది. ఈ స్టేటస్ను ఎలా చెక్ చెక్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం డబ్బుల్ని తల్లుల బ్యాంకు అకౌంట్లో జమ చేయడం అయితే జరిగిందండి. మరి గురువారం అందరి ఖాతాలో డబ్బులు జమ చేయగా అర్ధరాత్రి నుంచి లబ్ధిదారులకు బ్యాంక్ అకౌంట్లో జమ అయితే చేస్తూ వస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే మనం ఇక్కడ ముప్పై ఐదు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది తల్లులు సంరక్షకులకు ఈ యొక్క డబ్బులను అయితే చెల్లిస్తున్నారు. మరి ఈ మేరకు ప్రభుత్వం ఒక్కో విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున విడుదల చేయగా అందులో రెండు వేల రూపాయలు మినహాయించి పదమూడు వేల రూపాయలు అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, పదమూడు వేల రూపాయలు అయితే తల్లికి వందనం పథకం లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది. మిగిలిన రెండు వేల రూపాయలు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి కోసం, మీరు గమనించాలి, ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి కోసం అయితే ఆ కలెక్టర్ల ఖాతాలకైతే జమ చేస్తుంది ప్రభుత్వం. మరి ఇప్పుడు ఈ యొక్క పథకాలు అందలేని వాళ్ళ పరిస్థితి ఏంటి, అసలు డబ్బులు అనేది జమ అయిందా లేదా అనేది గమనించినట్లయితే వారి యొక్క అవసరాల కోసం ఈ యొక్క డబ్బులు ఎంతో అవసరం కాబట్టి మరి స్టేటస్ కూడా చెక్ చేసుకునే వెసులుబాటును అయితే ప్రభుత్వం ముందుంచింది. మరి ఈ మేరకు ప్రభుత్వం వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంచిందనమాట. ఈ యొక్క వెబ్సైట్లో వెళ్ళి పథకం అనే ఆప్షన్ దగ్గర తల్లికి వందనం సెలెక్ట్ చేసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సెలెక్ట్ చేసి ఆధార్ నంబరు క్యాప్చాన్ అయితే ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీపై క్లిక్ చేసిన తర్వాత వెంటనే మనకి మొబైల్ నెంబర్ ఏదైతే లింక్ అయ్యి ఉందో, మరి యొక్క ఆధార్ కార్డుకి ఇటువంటివన్నీ కూడా లింక్ అయ్యి ఉందో దానికి ఓటీపీ వస్తుంది. మరి ఆ ఓటీపీని ఎంటర్ చేయగానే సబ్మిట్ చేస్తే తల్లికి వందనానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్, అప్లికేషన్ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. అంతేకాదండి, మరొక మంచి విషయం ఏంటంటే తల్లికి వందనానికి సంబంధించి ఎవరికైనా డబ్బులు కనుక రాకపోతే వారికి మరొకసారి మరి సబ్మిట్ చేయడానికి, అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయడానికి అవకాశం అయితే ప్రభుత్వం కల్పించింది. దగ్గరలో ఉండి మీకు సచివాలయం దగ్గరలో ఉంటే మీరు దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి మీరు అర్హత ఉండి కూడా మీకు గనక డబ్బులు అనేది జమ కాకపోతే మీరు ఈ యొక్క జాబితాని చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆ జాబితాపై అభ్యంతరాలు ఉన్నా అర్హత ఉండి కూడా జబ్ ఆ డబ్బులు అనేది జమ కాకపోతే ఏవైనా ఫిర్యాదులు ఉంటే స్వీకరిస్తారు. అయితే అనర్హులుగా తేలిన మరికొందరు లబ్ధిదారులకు సంబంధించి హౌస్ హోల్డ్ డేటా అనేది లేదు. ఈ మేరకు అందులో తప్పుల్ని సరిచేసి డబ్బులను అయితే ఇస్తారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఫిర్యాదులని ఏవైతే ఉన్నాయో మళ్ళీ జూన్ పన్నెండు నుంచి ఇరవై వరకు స్వీకరిస్తారు. ఇది మీరు గమనించాలి.
జూన్ పన్నెండు నుంచి ఇరవై వరకు మాత్రమే స్వీకరిస్తారు. తర్వాత మళ్ళీ ఎక్స్టెండ్ చేయొచ్చు, చేయకపోవచ్చు, మనకు తెలియదు. మొత్తానికైతే ఈ యొక్క మరి డేటాను మొత్తం కలెక్ట్ చేయడానికైతే ఒక టైం అనేది ఇవ్వడం జరిగింది ప్రభుత్వం.